హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ తమ్నేల్ చూసే ఉంటారు కదా. అవునండి, ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నేను తిరుపతికి వెళ్ళబోతున్నాను. ఇన్నాళ్ళకి ఆ ఏడుకొండల వాడి దర్శనం చేసుకోబోతున్నాను అనమాట. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, ఆయన అనుమతి లేనిదే మనకి దర్శనం దొరకదని. అదైతే నిజమే అని నాకైతే అనిపించింది. ఎట్టకేలకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి నాకు అవకాశం అయితే వచ్చింది. ఈ వీడియోలో అయితే నేను దర్శనం టికెట్స్ ఎన్ని రోజుల ముందు బుక్ చేసుకున్నాము, ఎలా బుక్ చేసుకున్నాము, ఇంకా తిరుమల వెళ్ళటానికి ఎలా ప్యాక్ చేసుకున్నాను, ఏమేమి ఏర్పాట్లు చేసుకునేది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. దర్శనం టికెట్లు ఎలా బుక్ చేసుకున్నామో చెప్తాను. చాలామందికి తెలుసు, కానీ తెలియని వారి కోసం మాత్రమే చెప్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం వారి యాప్ ఉంటుంది కదండి, అది మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటే దానిలోనే ప్రతి నెల నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్లోగా దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంచుతారు. అప్పుడే ఆ టైంలో వాళ్ళు అనౌన్స్ చేసిన ఆ డేట్స్లోనే మనం టైమింగ్స్ కూడా అనౌన్స్ చేస్తారు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి బుక్ చేసుకోవటానికి మనకు ఎన్నైతే టికెట్స్ కావాలో అందరి ఆధార్ కార్డ్స్ పక్కనే ఉంచుకుని టెన్ ఓ క్లాక్కి రిలీజ్ చేయగానే వెంటనే మన డీటెయిల్స్ ఇంకా ఆధార్ కార్డ్ నెంబర్, మనం ఏ డేట్ ఏ టైంకి వెళ్ళాలనుకుంటున్నామో ఆ టైంని డేట్ని లాక్ చేసుకుంటే అప్పుడు టికెట్స్ ఉంటే కనుక వెంటనే పేమెంట్ అడుగుతారు. ఆ పేమెంట్ని కొట్టేస్తే కనుక మనకి రిజర్వేషన్ అయితే అయిపోతుంది దర్శనం టికెట్స్కి. ఇక్కడైతే నేను ఈ ట్రావెల్ బ్యాగ్ని మీకు చూపిస్తున్నాను కదా, దీన్ని నేను అమెజాన్లో అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఇదైతే చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఇది దేనికోసం క్యారీ చేస్తున్నానంటే యూజ్ చేసిన బట్టలు ఉంటాయి కదా, అవి అన్నీ కలిపేయకుండా సపరేట్గా ఈ బ్యాగ్లో పెట్టుకుందామని తీసుకెళ్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఒక్కటే సూట్ కేస్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాం ఇద్దరం కలిసి. యూజ్ చేసిన బట్టలు ఇందులో ప్యాక్ చేసుకుందామని. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి నాకు అందులో ప్యాక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ తప్పదు కదండి. కుంకుమ కూడా తీసుకెళ్లాలండి. అక్కడైతే నాకు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఎక్కడా దొరకలేదండి, టెంపుల్లో కూడా దొరకలేదు. అందుకోసమనే నా దగ్గర కుంకుమ ప్యాకెట్ ఉంటే అది పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇంకా అందరికీ తెలిసిందే కదండి, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇంకా కోమ్స్, మాయిశ్చరైజర్స్ అవన్నీ కూడా కామనే కదా. అన్నిటికంటే ఇంపార్టెంట్ మెడిసిన్ అండి. మెడిసిన్ ఏదైనా యూజ్ చేసుకుంటుంటే కంపల్సరీ పెట్టుకోవాలి. ఇంకా బయట ఫుడ్ తింటాం కదండి, గ్యాస్ ట్రబుల్ కోసం అని, పెయిన్ కిల్లర్స్ అని, మోషన్స్ కని, అవన్నీ కామన్ అండి. మనం పెట్టుకుంటే ఎక్కడికి వెళ్లకుండా అవైలబుల్గా ఉన్నాయనుకోండి, యూజ్ చేసేసుకోవచ్చు వెంటనే. మనం మళ్ళీ బుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ బుక్ చేసుకునే ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా చేయాలండి. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లోనే టికెట్స్ అన్నీ రిజర్వేషన్ అయిపోతాయి. టైమింగ్స్ అయితే ఇస్తారు కానీ టికెట్స్ ఉండవు. అందుకనే మంచి నెట్వర్క్ ఉన్న ప్లేస్లో కూర్చొని మనం టికెట్స్ బుక్ చేసుకోవాలన్నమాట. అదే రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి అకామిడేషన్ కోసం బుక్ చేసుకోవాలి. అవైతే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయండి. మాకైతే విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే ఆ అకామిడేషన్ అయితే ఆ డేట్లో మాకు అవైలబుల్గా లేదనమాట.
మాకైతే మా వారికి తెలిసిన వారి ద్వారా రూమ్ బుక్ అయింది. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఈజీగా అయిపోతుందని చెప్పేసి దోసకాయ పప్పు ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ చపాతీల్లో కూడా బాగుంటుంది కదా అని. ఆ తర్వాత మొక్కలకైతే ఫుల్గా నీళ్లు పట్టేశాను. టూ త్రీ డేస్ పట్టకపోయినా పర్వాలేదు, పెద్ద కుండీలే కాబట్టి అంత తొందరగా ఎండిపోవని చెప్పేసి ఫుల్గా వాటరింగ్ అయితే చేసాను నేను. మేమైతే దర్శనం టికెట్స్ ఈ విధంగా బుక్ చేసుకున్నాము. రెండు నెలల ముందు దర్శనం టికెట్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఎలాగంటే జనవరిలో వెళ్ళాలనుకోండి, అక్టోబర్లోనే రిలీజ్ అవుతాయి అన్నమాట. దర్శనం బుక్ చేసుకుంటే కనుక జనవరిలో వెళ్ళగలుగుతాము. నేను ఇది ఎగ్జాంపుల్ కోసం చెప్పాను. అలా టూ మంత్స్ ముందనమాట, నవంబర్ డిసెంబర్ రెండు నెలల ముందు బుక్ చేసుకోవాలి. ఈ దర్శనం టికెట్స్ బుక్ అయిన తర్వాత ట్రైన్ టికెట్స్ కూడా మేము బుక్ చేసుకున్నాము. అంటే డైరెక్ట్గా తిరుమలకు వెళ్లకుండా ముందే దిగువ తిరుపతిలో ఉండి చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా చూసుకుని మేము వెళ్దామని అనుకున్నాము. దానికోసమనే ఒకరోజు ముందుగానే వెళ్ళటానికి మేము ప్లాన్ చేసుకున్నాము. సోమవారం మాకు దర్శనం ఉంది, అందుకనే శనివారం నైట్ బయలుదేరి వెళ్ళి ఆదివారం రోజు అన్ని దేవాలయాలు చూసుకుని సోమవారం ఉదయాన్నే తిరుమలకు వెళ్దామని మేము అనుకున్నామండి. అందుకోసమనే త్రీ డేస్ ట్రిప్ కోసం నేను ఇప్పుడు ప్యాక్ చేస్తూ ఉన్నాను. టెంపుల్స్ కాబట్టి శారీస్ ఇంకా పంచ కండువ అలాంటివి పెట్టుకుంటేనే బెటర్ అండి, ట్రెడిషనల్ వేర్ కాబట్టి. నేనైతే రెండు శారీస్ పెట్టుకున్నాను, రెండు డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. బ్లూ కలర్ ఉప్పాడ పట్టు శారీ ఉంది కదండి, అదైతే నేను స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కట్టుకుందామని అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకుని ధూపం వేసేసుకుని పూజ అయితే చేసేసుకుంటున్నాను. జర్నీ ఉంది కదా అని చెప్పేసి మా వారు ముందుగానే వచ్చేసారు. దేవునికి ప్రసాదంగా కాస్త రవ్వ కేసరి అయితే చేసి పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇంకా హారతి కూడా ఇచ్చేసి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాము. తిరుమలకి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే పూజ చేసేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకుంటాం కదా. దర్శనం బాగా జరగాలని, ప్రయాణం కూడా బాగా జరగాలని మేము కూడా ఇలాగే ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకున్నామన్నమాట. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేసానండి. జర్నీలో టైంకి ఫుడ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు తినడానికి స్నాక్ లాగా అనమాట. ఇక్కడ పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా ఫూల్ మకానా లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేలాగా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే ఎక్కడికైనా క్యారీ చేసేయచ్చు. ఎప్పుడైనా ఆకలిగా ఉన్నప్పుడు తినొచ్చు కదా అని చెప్పేసి, ఇంకా టేస్టీ ఇంకా హెల్దీ కూడా కదా. ఇంకా అవి ప్యాక్ చేసిన తర్వాత డిన్నర్ కూడా ఎర్లీగా చేసేద్దామని చెప్పేసి చపాతీలు కూడా ప్రిపేర్ చేసేసుకుని డిన్నర్ తినేసి ఆ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసి సింక్లో ఏమీ లేకుండా తోమేశాను అనమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసి స్టవ్ గట్టు కూడా క్లీన్ చేస్తున్నాను.
ఇలా చేయలేదనుకోండి ఇంకా కిచెన్లో మన బదులు బొద్దింకలు, రకరకాల పురుగులు అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. అందుకనేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి సింక్లో కూడా ఏమి లేకుండా చేసి పెట్టేశాను. ఇంకా మా ప్యాకింగ్ కూడా అయిపోయిందండి. సింపుల్గా ఒక సూట్ కేసు, ఇంకా వాటర్ బాటిల్, స్నాక్స్ అవి పెట్టుకోవటానికి ఒక చిన్న బ్యాగ్, ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ అంతేనండి. ఇప్పటికే సూట్ కేసు సర్దుతుంటే త్రీ డేస్కి ఇన్ని బట్టలు పెడతావా అని మావారు, నా బట్టల కంటే మీ బట్టలే ఎక్కువ ఉన్నాయని నేను ఒక రౌండ్ గొడవ అయిపోయిందండి. తిరుమల ఎక్స్ప్రెస్ ముందైతే వన్ అవర్ లేట్ నడిచిందండి. ఇంకా దగ్గరకు వస్తున్న కొద్దీ కవర్ చేసేసింది. అందుకనే మేము ముందే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా వారు అంటున్నారు స్టార్ట్ చేసావా వీడియో అంటున్నారనమాట. చూడండి విజయవాడ స్టేషన్కి వచ్చాము. బంగారు జింక చూసారా ఎంత బాగుందో, భలే పెట్టారు కదండి ఈ ట్రైన్, దాని పక్కన జింక, క్లాక్ టవర్ దగ్గర అనమాట. అది చాలా బాగుంది చూడటానికి. మేము వెళ్ళిన టెన్ మినిట్స్కే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇవి లేట్ నడుస్తున్నాయని నింపాదిగా ఉండకుండా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్క చోట కవర్ చేసేస్తాయి అన్నమాట, చూసుకుంటూ ఉండాలి. ఇంకా ట్రైన్ ఎక్కేసి ఎవరి బెర్తులు వాళ్ళు తీసుకుని సెటిల్ అయిపోయామండి. ఈ బుడ్డది చూడండి, వాళ్ళ అమ్మ పడుకున్నా సరే తను మాత్రం పడుకోకుండా నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఎలా చూస్తుందో, లోపలైతే ఎంత సందడి చేస్తుందో. ఇంకా ట్రైన్ ఎక్కి పడుకుంటే నైట్కి నైటే ఇంకా జిల్లాలు జిల్లాలు క్రాస్ చేసేసి తిరుపతి అయితే వచ్చేసామండి. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము, మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది షేర్ చేస్తాను. ఈ వీడియోకైతే ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.